Right, breaking news చూస్తున్న మూడేళ్లుగా ప్రపంచాన్ని వణికించింది కరోనా. తాజాగా సౌత్ ఆఫ్రికాలో మంకీ ఫాక్స్ డేంజర్ బెల్స్ మోగిస్తుంది. ఈ వ్యాధితో ఇప్పటి వరకు ఐదు మంది మరణించినట్లు సౌత్ ఆఫ్రికా ఆరోగ్య శాఖ అధికారికంగా వెల్లడించింది. అలాగే మరో ఇరవై మంది ఈ వ్యాధితో చికిత్స పొందుతున్నారు. ఇక మంకీ ఫాక్స్ పై ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. సెంట్రల్ ఆఫ్రికాలో ఈ కేసుల తీవ్రత ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఈ వైరస్ ఇక్కడితో ఆగకుండా దేశ విదేశాలకు వరకు సోకితే పెద్ద ప్రమాదమే ఉంది. రైట్, breaking news చూస్తున్నాం. మూడేళ్లుగా ప్రపంచాన్ని వణికించింది కరోనా. తాజాగా సౌత్ ఆఫ్రికాలో మంకీ ఫాక్స్ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఈ వ్యాధితో ఇప్పటి వరకు ఐదు మంది మరణించినట్లు సౌత్ ఆఫ్రికా ఆరోగ్య శాఖ అధికారికంగా వెల్లడించింది. అలాగే మరో ఇరవై మంది ఈ వ్యాధితో చికిత్స పొందుతున్నారు. ఇక మంకీ ఫాక్స్ పై ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఈ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. సెంట్రల్ ఆఫ్రికాలో ఈ కేసుల తీవ్రత ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఈ వైరస్ ఇక్కడితో ఆగకుండా దేశ విదేశాల వరకు సోకితే పెద్ద ప్రమాదమే ఉంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, మంకీ ఫాక్స్ అనేది ఆఫ్రికా దేశంలో విస్తరిస్తోంది. ఇరవై ఐదు మంది ఆల్రెడీ చనిపోయినట్లు తెలుస్తోంది. అలాగే ఇరవై మంది హాస్పిటల్ అడ్మిట్ అయినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి.
బ్రాహ్మణి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కల ప్రకారము రెండు వేల ఇరవై రెండు లెక్కల ప్రకారము డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ఇరవై తొమ్మిది మందికి వ్యాధి సోకింది. అయితే దీంట్లో నలభై ఒక్క మంది చనిపోయారు. ఇది రెండు వేల ఇరవై రెండు లెక్కల ప్రకారం. ఆఫ్రికాలో పదమూడు మంది, మిగతా ప్రపంచ దేశాల్లో ఇరవై ఎనిమిది మంది. అంటే ఈ వ్యాధి మొత్తం కూడా నూట తొమ్మిది నూట తొమ్మిది దేశాల్లో వ్యాప్తి చెంది ఉన్నది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎయిత్ మే నుంచి జూలై మూడు వరకు ఉన్నటువంటి లెక్కల ప్రకారము ఇరవై మందికి ఆఫ్రికాలో ఉన్నటువంటి ఇరవై మందికి ఈ వ్యాధి సోకింది. దానిలో ప్రస్తుతం ముగ్గురు చనిపోయారు. అయితే ఈ మంకీ ఫాక్స్ ఏంటి అంటే వైరస్ కు సంబంధించింది. దీన్ని ఏమంటారంటే ఆర్థోపాక్స్ అంటారు లేదా ఎం పాక్స్ అంటారు. అయితే ఇండియాలో ఉన్నటువంటి మశూచి వ్యాధికి ఇది సమా సరి సమానంగా ఉంటుంది. అయితే మశూచి వ్యాధిని పంతొమ్మిది వందల ఎనభైలో మనం దీన్ని కంప్లీట్ గా నిర్మూలించగలిగాము. కానీ ఈ మధ్య పశ్చిమ ఆఫ్రికా దేశాల్లో ప్యాక్స్ వ్యాధి మాత్రం కొనసాగుతుంది. అయితే ఇది ఎక్కువగా ఎవరి మీద ప్రభావం చూపుతుందన్నటువంటి అంశాన్ని గమనించినట్లయితే బిలో వన్ ఇయర్ ఉన్నటువంటి పిల్లల పైన దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే టీనేజర్స్ పైన ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇంకా అసలు ఎవరికి ఎక్కువగా ఈ జబ్బు వస్తుందంటే ఆ ఇద్దరు భార్యలు లేదా ముగ్గురు భార్యలు అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు, లేదా జంతువులను బాగా ప్రేమించేటువంటి వాళ్ళు, తర్వాత జంతు కళేబర కళేబరాలను తీసేటువంటి, తర్వాత వేటాడము లేదా చర్మాన్ని తీసేటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళకి ఈ వ్యాధి ఎక్కువగా వస్తుంది. ఏంటి అసలు ఇది రావడానికి ఏ జంతువు నుంచి వస్తున్నటువంటి విషయాన్ని గమనించినట్లయితే జైంట్ పర్సడ్ ఎలుకలు, ఉడతలు, ఆఫ్రికన్లో ఉన్నటువంటి చిన్న క్షీరదాల నుంచి ఇది వస్తుంది, ఈ జబ్బు వస్తుంది. అసలు దీన్ని సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి? ఈ సిమ్టమ్స్ కంప్లీట్ కూడా ఇమ్యూనిటీ సిస్టమ్ మీద దీని ఇంపాక్ట్ ఉంటుంది. దాని తర్వాత మెయిన్ గా ఉండేటువంటి ఎఫెక్ట్ ఎక్కడంటే రెస్పిరేటరీ సిస్టమ్ మీద ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఫీవర్ వస్తుంది, దగ్గు ఉంటుంది, తర్వాత గాలి పీల్చుకోవడంలో ఇబ్బందులు కలుగుతాయి, అసలు విపరీతమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఈ జబ్బు ఎన్ని రోజులు ఉంటుంది అంటే దాదాపు రెండు నుంచి నాలుగు వారాలు ఈ జబ్బు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఈ జబ్బు మీద పరిశోధనలు జరుగుతున్నాయి, కానీ ఇప్పటి వరకు ఈ ట్రీట్మెంట్ అంటూ పక్కాగా లేదు. కానీ మషూసికి ఏదైతే ఇచ్చామో అట్లాంటి కొన్ని మెడిసిన్స్ ఇచ్చినప్పటికీ అది పూర్తిగా తగ్గటువంటి పరిస్థితులు లేవు. అయితే కేవలం ఇది ఒకవేళ ఈ వ్యాధి ముదిరినట్లయితే ఐసైట్ కూడా పోయేటువంటి అవకాశం ఉంది. అయితే దీంట్లో మరణాల రేట్ మాత్రం పది శాతం మాత్రమే ఉంది. సపోజ్ ఒక వంద మంది కనుక ఈ జబ్బు వ్యాపించినట్లయితే అందులో ఒక పది మంది చనిపోయేటువంటి అవకాశం ఉంది. దీనికి ఇచ్చేటువంటి టాబ్లెట్ ఏంటంటే టెక్ విరిమాట్ అనేటువంటి యాంటీవైరల్ డోస్ ను ఇస్తారు. అయితే ఇది ఎట్లా కాపాడుకోవాలంటే ఏ విధంగా అయితే మన కరోనా వైరస్ ప్రపంచం మొత్తాన్ని ఇబ్బంది పెట్టిందో అట్లాగే ఎన్ నైన్టీ ఫైవ్ మాస్క్ వాటితోటి మనం రక్షించుకున్నటువంటి అవకాశం ఉంటుంది. కానీ పూర్తి స్థాయిలో ఇప్పటికి నూట తొమ్మిది దేశాల్లో ఈ వ్యాధి వ్యాప్తి చెందడం వలన ఇంకా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సంస్థ ఇంకా భయపడుతుంది. అంటే ఇంకా మిగతా దేశాల్లో వ్యాపించినట్లయితే ఇది కొంచెం ఇబ్బందికరమే, ప్రమాదకరమే. దీన్ని అరికట్టాలంటే కేవలం మాస్కులతో మాత్రమే చేయాలి. దాని తర్వాత కరోనా సమయంలో ఏ విధంగా అయితే మనం ఆల్కహాల్ సంబంధించినటువంటి ఆ వాటితో చేతులు కడుక్కున్నామో చాలా అట్లాంటి జాగ్రత్తలు అన్ని కూడా తీసుకుంటూనే మనం ఈ వ్యాధిని అరికట్టేటువంటి అవకాశం ఉంది. సో ఆ నేపథ్యంలోనే ప్రపంచ దేశాలన్నిటి కూడా ఆరోగ్య సంస్థ ఏమని చెప్తుంది అంటే మీరు తగు జాగ్రత్త చర్యలు తీసుకోకపోయినట్లయితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ వ్యాధి వలన చిన్నపిల్లలందరూ కూడా చనిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దీని మా పిల్లలకు ఉండేటువంటి ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా తక్కువగా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. దాని తర్వాత మనకు ఉన్నటువంటి ఊపిరితిత్తుల మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇంకొక ఇంకొక అంశం ఏంటంటే దగ్గు ఎక్కువగా వస్తుంది, జ్వరం ఉంటుంది, దగ్గు ఉంటుంది. దగ్గడం వల్ల ఏమవుతుంది, మనం లో ఉన్నటువంటి ఆ తుర్పీర అంతా కూడా మొత్తం చుట్టుపక్కల ప్రాంతాల్లో పడుతుంది. సో దాని వల్ల కూడా వ్యాపించేటువంటి అవకాశం ఉంది. ఆ నేపథ్యంలోనే మాస్క్ ను వాడాలన్నటువంటి అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చింది world health organisation. Brahmani.
Right Srinivas, thank you for the updates.